ఏ డిక్లరేషన్ ఇచ్చి చర్చ్ లో బైబిల్ చదివారు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు భారతదేశ రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులలో ప్రతి వ్యక్తికి మత స్వతంత్ర హక్కు ఉంది.
అందరికీ నమస్కారాలు, వందనాలు. మరణాత. అందరికీ వందనాలు, మరణాత. Happy Christmas, happy happy Christmas, happy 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 Christmas. చాలా సంతోషం. ఈరోజు యేసు ప్రభు భూమి మీదకి వచ్చిన రోజు, పాపుల్ని రక్షించడానికి మానవ జన్మించిన రోజు. అలాంటి పవిత్రమైన రోజున మనమందరం ఇక్కడ సమావేశమయ్యాం. ఒకసారి బైబిల్లో ఉండే కీర్తనల్ని ఎప్పటికప్పుడు మళ్ళా ఒకసారి నెమరు వేసుకుంటున్నాం. ఆ సందర్భంగా చూస్తే 23 కీర్తన 23 ఒకసారి చూసినప్పుడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణములకు ఆయన సేద తీర్చున్నాడు. తను తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయములకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు. నీ గడ్డు కర్రయు నీ దండమును నన్ను అనుసరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము పెద్ద సిద్ధపరచు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమలే నా వెంట వచ్చును. చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేసెదను.